ఏ నేను ఎండ వచ్చేసింది? అసలు టైం ఎంత అయింది? ఏది అసలు నా వాచ్ ఎటుపోయింది? ఎక్కడ పెట్టేసాను? ఎటుపోయింది అసలు వాచ్ నాది? మరి ఏది అసలు? ఏది? ఏది అసలు? ఏది నా వాచి ఎటుపోయిందబ్బా? ఏడ పెట్టేశాను? అది ఏడ పడిపోయింది?
ఏంది ఎదుగుతున్నావు?
నా వాచ్ ఎక్కడ పడిపోయింది?
వాచియా?
ఆ.
ఎక్కడ పడిపోయింది?
ఎక్కడ పడిపోయింది నా వాచి?
ఎక్కడ పడింది? ఎక్కడే పడింది? ఆడక్కడ ఎత్తుక్కో.
నాకు చాలా ఇష్టం ఆ వాచి అంటే, ఎక్కడ పడిపోయింది ఇది.
ఇక్కడ చూసా?
చూసా.
కింద చూసా?
ఆ.
ఎక్కడ పడింది?
ఎక్కడ పడిపోయింది బావా? నాకు ఆ వాచ్ అంటే చాలా ఇష్టం బావా.
ఆ?
ఆ.
సరే అయితే వెతుక్కో. ఇష్టం ఉన్నప్పుడు యాంటాడు పెట్టుకొని యాంటాడు వేసేసి జాగ్రత్త లేకుండా కావాలి దానికి వస్తుంది. సర్లే, పోతే పోయింది కానీ అది పోతే పోయిందిలే, ఇంకోటి కొనుక్కోవచ్చు.
ఆ?
సరే పోయి వస్తా, మళ్ళీ వస్తా.
ఆ? పోతే పోయిందా? నాకెంతో ఇష్టపడి నా డబ్బులు పెట్టి కొనుక్కున్న వాచి అది పోతే పోయింది అంటా పోతున్నాడు. ఎట్టైనా సరే నా వాచ్ నేను ఎత్తుక్కోవాలా. నాకెంతో ఇష్టమైన వాచి అది. అసలు ఆడబడిపోయింది అది? ఎక్కడ పడిపోయింది ఇది? ఆడ పడిపోయింది? అబ్బా, ఎంత ఎతికినా దొరకట్లేదు అబ్బా. చాలా సేపు నుంచి చదువుతా ఉన్నా, ఎక్కడ పడిపోయింది ఏంది అసలు?
ఏంది ఏం తెలిసిపోయాను?
ఎక్కడ పడిపోయింది నా వాచి? ఆపట్టంలా.
చెప్పాను కదా నీకు ఇందాకలా, దాన్ని వదిలే, కొత్తది కొనిస్తాను. ఎందుకు దాన్నే బట్టి నువ్వులాడుతున్నావా?
పట్టుకుని ఊగులాడు. నాకు చాలా ఇష్టం ఆ వాచి అంటే.
పోయింది, కనిపించలేదు. ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
సరే, కనిపించలేదు కదా, కొత్తది కొనుక్కో.
కొత్తది కొనుక్కో.
ఎంతో ఇష్టపడి కొనుక్కున్న వాచి బావ అదే.
ఆ?
ఆ కొత్తది కొనుక్కునే బదులు ఆ డబ్బులు అయితే నీకు ఇస్తా నేను. నాకు ఎతికి ఆ వాచి.
ఆ డబ్బులు ఇస్తా? ఎంత ఇస్తావా?
1000 రూపాయలు ఇస్తే ఎతికి.
రెండు బాగొట్టుకునేది ఎత్తుకోమంటే 1000 రూపాయలు నిజంగానే ఇస్తా?
ఇస్తా 1000 రూపాయలు.
సరే ఇట్రా, పక్కకు రా, ఇక్కడే ఉండు, నేను ఎతుకుతా.
ఎతికి. చాలా ఇష్టం నాకు ఆ వాచి అంటే, ఎతికి బావా. ఆ? ఏంది ఎతకమంటే దుప్పటి తెచ్చుకొని పరుచుకుంటున్నాడు? ఏం చేస్తున్నాడు? ఏది కొనుక్కున్నాడా? వాచి ఎతకమంటే కొనుక్కున్నాడే. ఆ? ఏంది ఇంకా కొనుక్కున్నాడు? ఎతకమంటే కొనుక్కున్నాడు ఏంది? నాకేం అర్థం కావట్లేదే. వాచి ఎతకంటే కొనుక్కున్నావు ఏంది బావా?
సైలెంట్.
ఆ? అబ్బా.
సైలెంట్ అంటున్నాడు ఏంది? ఏం చేస్తున్నాడు ఈయన? ఏం పైకి లేస్తున్నాడు ఏంది? వాచ్ ఎతకమని నిద్రలో లేసి ఒంగోని నడుస్తున్నాడు ఏంది? ఏం చేస్తున్నావు అసలు నువ్వా?
ఏంది
వాచ్ ఎతకమంటే ఒంగోని నడుస్తున్నావు ఏంది?
ఏంది కొడుతున్నావు ఏంది? నీకు వాచే కావాలి కదా, ఇవన్నీ నీకెందుకు?
అదే వాచ్ ఎతకమంటే ఒంగోని నిద్రలో ఎట్లా నడుస్తున్నావు ఏంది ఒంగోని?
గమ్ముగా ఉండు. ఏం గమ్ముగా నిలబడుకొని చూడు.
ఏంది నా వాచ్ ఎతకమంటే కొనుక్కున్నాడు ఏంది? మళ్ళీ మళ్ళీ లేస్తున్నాడు పైకి.
ఆ చిక్కింది, ఆ చిక్కింది. ఇదిగో ఆడ పడిపోయింది సందులో.
రే భలే చిక్కింది నీకా?
ఆ మాత్రం తెలియకూడలేదు నీకు. ఇల్లంతా నిశ్శబ్దం గమ్ముగా పనుకుంటే దీంట్లో ఉంది కదా ముళ్ళు, అది tick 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 అంటుంటది. దాన్ని బట్టి మనం ఎత్తుక్కోవాలా. ఆ మాత్రం కూడా తెలియకూడలేదా?
ఆహా
తీసుకో పో, 1000 రూపాయలు పో.
సరే, 1000 రూపాయలా?
ఆ ఇస్తానంటేవా?
సరే. ఇస్తా ఇస్తా, 1000 రూపాయలు.
ఆ హలో ఇట్రా, 1000 రూపాయలు సరే, నీది నీకు ఇచ్చేయాలి నేను.
ఏందే
నువ్వు ఒకటి ఇచ్చున్నావు నాకు.
ఏమి ఇచ్చాను? ఏంది కొడుతున్నావు?
కొట్టేదేందా? ఇందాక నువ్వు కొట్లా, కష్టపడి నీకు వాచ్ చేతికిస్తే నువ్వు కొడతానన్నా.
నేనే కొట్టాను కాదు, నువ్వు నిద్రలో లేచి ఒంగుని నడుస్తుంటే అమ్మ కొట్టాను.
నీకేం చెప్పాను? నీకేం చెప్పాను నేను?
వాచ్ ఎతికిస్తాడు ఉందా అన్నావు.
ఎతికిస్తానన్నాను, నేను ఎతుకుతున్నాను కదా.
ఎట్ట ఎతికేదిట్టా ఒంగోనా? కళ్ళు మూసుకుని ఎత్తుతా.
నీకు చిక్కిందా లేదా?
చిక్కింది ఇప్పుడు దొరికింది.
చిక్కిందా లేదా? వచ్చింది కదా.
వచ్చింది.
ఆ ఎందుకు కొట్టం? అందుకే నీది నీకు ఇచ్చేసా పో. నువ్వు నన్ను కొట్టావు, నేను నిన్ను కొట్టా.
కాదు, నువ్వు ఒంగోని నడుస్తున్నా లేక ఏంది ఒంగోని నడుస్తున్నా నిద్రలో నడుస్తున్నాడు ఏంది అని చెప్పి కొట్టే నేను.
ఇప్పుడు నిన్ను కొట్టాను, నువ్వు కావాలని కొట్టావు, నేను కూడా నిన్ను కొట్టాను. పో.
అందుకని కొడతా నన్నువా?
కొట్టేది నువ్వెందుకు కొట్టావు ఫస్ట్? నీకు వాచి కావాలన్నావో ఎతికిస్తున్నాను నేను. అంత తొందర ఏమి నీకు?
తొందర ఏమంటే నువ్వు ఒంగోని నడుస్తున్నావు, కళ్ళు మూసుకుని నడుస్తున్నావు లేక ఏంది అర్థం కాలేదు.
నీకు వంగోని నడిచినా పొనుకొని నడిచినా నీకు కావాల్సింది వాచే కదా.
ఆ వాచి నాకు కావాల్సింది.
తొందరపడితే రావు. ఓ సరే అయిపోయింది అయిపోయింది, పోయి 1000 రూపాయలు తేపో, పో తీసుకురా పో.
సరే
ఏంది మళ్ళీ వెనక్కి వస్తున్నావా?
నన్ను కొట్టిలా నువ్వా?
ఇప్పుడు దాకా అదే కదా గొడవ. కొట్టాను అయితే ఏంది? నువ్వు కొట్లా నన్నా? నువ్వు కొట్లా నన్నా?
నేను కొట్టాను. సరే కొట్టాను, తెస్తాను డబ్బులు.
పో తీసుకురా ముందు డబ్బులు తేపో నువ్వు.
నువ్వు నన్ను కొట్టావు కదా, దాన్ని తీసి నువ్వు నన్ను కొట్టావు కదా, నువ్వు నన్ను కొట్టావు.
నువ్వు కొట్టావు కదా నన్ను ముందా? నువ్వు కొట్టావు కదా ముందు నన్నా?
నువ్వు ఎందుకు కొట్టావు నువ్వు?
నువ్వు కొడితే ముందు నన్నా?
నేను కొట్టలేదు, నిద్రలో నడుస్తులే కొట్టాను. దాన్ని తీసేసి పక్కే.
అదే నువ్వు కొట్టింది మాత్రం పక్క వెళ్ళిపోద్ది, నేను కొట్టిందే లెక్క.
నువ్వు ఎందుకు కొట్టావు నాకు?
సరే నేను కొట్టాను నిన్ను, నేను కొట్టాను, ఇప్పుడు ఏంది? పోయి డబ్బులు తేపో.
డబ్బులు ఎందుకు చేస్తున్నావు? సెల్లు సెల్లు అయిపోయింది, 1000 రూపాయలు సెల్లు అయ్యింది.
చెల్లేం చెల్లా? ఎందుకు అయిపోద్దా?
నువ్వు కొట్టావు నన్ను, నన్ను కొట్టావు నువ్వు.
నువ్వు కొట్టావు కదా నన్న.
నువ్వు నన్ను కొట్టావు కూడా సెల్లు సెల్లు అయిపోయింది 1000 రూపాయలు.
అవన్నీ కాదు, నువ్వు ముందు పోయి డబ్బులు తేపో, డబ్బులు తీసుకురా.
ఏం దాని డబ్బులు నన్ను ఎందుకు కొట్టావు నువ్వు? చంప మీద పటాన్ని కొట్టావే,
వాచి వచ్చినప్పుడు మాట మార్చేసావు నువ్వు.
1000 రూపాయలు సెల్లు అయిపోయింది నీకు.
ఏంది 1000 రూపాయలు? నువ్వు 1000 రూపాయలు ఇస్తానంటే నేను ఎతికింది దాన్ని. పోయి తీసుకురా పో, తీసుకురా పో.
అబ్బే నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
పోయావు కదా ఇప్పుడు తీసుకొచ్చేదానికా?
నువ్వు కొట్టకున్నావంటే నీకు 1000 రూపాయలు అట్లా తెచ్చి బాబే నేను.
అదేంది నువ్వు కొట్టావు కదా ముందా? ఎందుకు నువ్వు మళ్ళీ ఇప్పుడు కానీ నీకు పోయావు 1000 రూపాయలు ఇవ్వు నువ్వా?
పటాన్ని కొట్టావు కాబట్టి ఆ పటాన్ దానికి 1000 రూపాయలు చెల్లిపోయింది. ఏంది 1000 రూపాయలు?
ఎందుకు ఇవ్వు 1000 రూపాయల?
నన్ను కొట్టే కాబట్టి నేను 1000 రూపాయలు.
నీకు ఎతికిచ్చాను కదా,
ఆహా, నేను వేయను 1000 రూపాయలు. ఎతికిస్తే 1000 రూపాయలు.
నువ్వు నన్ను కొట్టేవో నేను నిన్ను కొట్టే అయిపోయింది.
నన్ను కొట్టావు ఏంది అయిపోయింది?
ఇప్పుడు 1000 రూపాయలు ఇవ్వు కదా నువ్వా? ఇవ్వు, వాచి ఇచ్చే, ఇచ్చే, వాచి ఇచ్చే, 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 వాచి ఇచ్చే పో.
నేను 1000 రూపాయలు అయ్యో వాచ్ ఎందుకు ఇస్తానా?
1000 రూపాయలు ఇవ్వలేదులే.
నేను 1000 రూపాయలు నా వాచ్ తీసేసుకున్నాడమ్మా.
ఆ తీసుకో అయితే 1000 రూపాయలు నువ్వే కదా ఇస్తాను ఇదే.
నేను 1000 రూపాయలు ఈ నా వాచ్ అసలు ఇస్తావు నువ్వు.
ఎందుకు ఇవ్వా? 1000 రూపాయలు ఇస్తేనే వాచి ఇస్తా.
ఎందుకు ఈ వాచ్ ఇస్తావు?
ఈను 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 పో.
వాచ్ నేను కొత్త ఇప్పుడు నువ్వు 1000 రూపాయలు ఇచ్చేది ఏంది?
1000 రూపాయలు, 1000 రూపాయలు తెప్పో.
ఇటు వాచ్ నాకు.
1000 రూపాయల నువ్వు కానీ ఇప్పుడు కానీ 1000 రూపాయలు కానీ నీకు నీ ఎంత చూస్తా నేను.
నువ్వు ఎందుకు కొట్టావన్నా? నా ఎంత చూస్తా చూసుకో, ఏం చూస్తావు?
ఆ నేను ఎంతో కష్టపడి ఎతికిస్తే
అయితే కొట్టాలి అన్నా.
ఆ నువ్వు కొట్లా నన్నా?
నేను కొట్టానంటే నువ్వు కళ్ళు మూసుకుని ఎత్తుకుంటే కొట్టాను. అసలు ఎట్టగట్లా నువ్వు కళ్ళు మూసుకుని నడుస్తున్నావు.
నువ్వు 1000 రూపాయలు లేదు, మర్యాద ఉండదు నీకు. 1000 రూపాయలు తీసుకురాపో, డబ్బులు తీసుకురాపో ఫస్ట్ నువ్వు.
నేను 1000 రూపాయలు నన్ను కొట్టావు నువ్వు.
ముందు డబ్బులు తీసుకురాపో, పో, డబ్బులు తీసుకురాపో, పో, డబ్బులు తీసుకురాపో.
నేను దాను, నేను దాను, నేను డబ్బులు దాను, నేను చెందను.
తేవా?
ఆహా,
నువ్వు పెట్టే ఉండి ఎంత తేల్చేస్తా ఇప్పుడు.
ఏంది అసలు తెలుసు.
ఇక్కడే ఉండి చెప్తా.
పో, ఏం చేసుకుంటావు చేసుకోపో. వృద్ధా నేను డబ్బులు తెచ్చి నీకు. నేను పోతుంటే వెనక్కి పిలిచి నన్ను కొడతాను నువ్వా? పో, ఏం చేసుకుంటావు చేసుకోపో, పో వెళ్ళు, ఎక్కడ బాసు వెళ్ళు. ఒక్క రూపాయి కూడా ఇయ్యను నేను నీకు. ఏం చేసుకుంటూ చేసుకోపో పోయి. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది మా వీడియో చూస్తున్నారు. మొన్న నేను పెట్టిన పిన్, గూగుల్ పిన్ యాడ్సెన్స్ అయితే పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే వీడియో వైరల్ అయింది. కామెంట్లు కూడా చాలా వచ్చాయి ఫ్రెండ్స్. అందరూ ఆల్ the best అని చెప్పారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆ వీడియోకి అయితే చాలా కామెంట్లు వచ్చాయి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ అన్ని కామెంట్లు వచ్చాయి ఆ వీడియోకి. అందరూ కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. కొంతమంది అయితే ఆల్ the best అని చెప్పారు. చాలా సపోర్ట్ చేశారు నన్ను. మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్ నాకైతే సపోర్ట్ మటు బాగా చేస్తున్నారు. నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు వీడియో పెడితే ఎక్కువ మంది చూసేది కాదు. ఇప్పుడు పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే చూస్తున్నారు, ఎక్కువ మంది చూస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆనందంగా ఉంది నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ముందు లైక్ కొట్టండి, ముందు లైక్ కొట్టిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో తర్వాత ఆపేస్తున్నాను. బాయ్.